సేతుబంధం పూర్తయ్యాక రామసేన ఉత్సాహంగా లంకా తీరాలకు చేరింది. వానరులు గర్జనలు చేస్తూ సముద్ర తీరాన నిలబడ్డారు. ఆ క్షణంలోనే రాముడు లంకను చూస్తూ, ఇదే రాక్షసుల పట్టణం, ఇక్కడే నా సీతమ్మ ఉన్నది అని హృదయంలో తపించసాగాడు. లంకా ద్వారాల వద్ద వానరులు దాడులు మొదలుపెట్టారు. చెట్లు రాళ్ళు విసురుతూ గర్జనలు చేశారు. రాక్షస సైన్యం కూడా ఎదురుగా వచ్చి యుద్ధం ప్రారంభించింది. యుద్ధరంగం భయంకరంగా మారింది. ఆరంభ పోరాటంలోనే అనేక మంది రాక్షసులు మృతి చెందారు. ఇంతలో రావణుడు తన వీరుల్ని ఒక్కొక్కరిగా పంపాడు. అతని కుమారుడు అక్షకుమారుడు యుద్ధానికి వచ్చి హనుమంతుడిని ఎదుర్కొన్నాడు. కానీ హనుమంతుడి గదా దెబ్బలకు తట్టుకోలేక చివరికి నేలకూలాడు. తర్వాత ఇంద్రజిత్ రంగంలోకి వచ్చాడు. మాయాశక్తులతో ఆకాశంలో కనబడకుండా పోరాడాడు. నాగపాశాస్త్రం ప్రయోగించి రామ లక్ష్మణులను బంధించాడు. వానరసేన భయంతో వెనక్కి తగ్గింది. ఆ సమయాన గరుత్మంతుడు ప్రత్యక్షమై తన పక్షరాజ శక్తితో నాగశాపాన్ని చీల్చి రామ లక్ష్మణులను విముక్తం చేశాడు. రావణుడు కోపంతో చివరికి తన తమ్ముడు కుంభకర్ణుడిని నిద్రలేపించాడు. కుంభకర్ణుడు అన్నయ్య తప్పు చేసినా చెప్పినా వంశభద్రత కోసం యుద్ధానికి వచ్చాడు. ఆ మహాకాయుడు అడిగేసిన చోటే వానరులు వణికిపోయారు. వానరులను మింగేస్తూ పగల కొడుతూ భీకరంగా పోరాడాడు. కానీ చివరికి రామబాణానికి కుంభకర్ణుడు నేలకూలిపోయాడు. తర్వాత మళ్ళీ ఇంద్రజిత్ యుద్ధరంగంలోకి వచ్చాడు. ఈసారి అతడు శక్తి ఆయుధం వదిలి లక్ష్మణుడిని భయంకరంగా గాయపరిచాడు. లక్ష్మణుడు చివరగా మూర్ఛపోయాడు. రాముడు తన తమ్ముడిని ఒడిలో కూర్చోబెట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేను ఈరోజు సీతమ్మను తిరిగి పొందినా ఈనాటి నుండి నాకు సుఖం లేదు అని దుఃఖించాడు. ఆ సమయంలో జాంబవంతుడు హనుమంతుడిని ఆశ్వాసిస్తూ, ద్రోణగిరిపై సంజీవని ఔషధం ఉంది, దాన్ని వెంటనే నువ్వు తీసుకురా హనుమ అంటాడు. వెంటనే హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి ద్రోణగిరికి చేరాడు. కానీ ఏ ఔషధమో గుర్తించలేక మొత్తం కొండను లేపుకొని లంకకు వచ్చేశాడు. ఆ సంజీవని ఔషధంతో లక్ష్మణుడు మళ్లీ ప్రాణం దక్కించుకున్నాడు. లక్ష్మణుడు తిరిగి బలాన్ని పొందిన తర్వాత ఇంద్రజిత్తుతో భీకరంగా యుద్ధం చేశాడు. ఒక దశలో దేవతలు కూడా చూస్తూ స్తంభించిపోయారు. చివరికి లక్ష్మణుడు బాణానికి ఇంద్రజిత్ హతమయ్యాడు. ఇంద్రజిత్ మరణ వార్త విని రావణుడి గుండె పగిలిపోయింది. తన ప్రాణగండం దగ్గర పడినట్టు గ్రహించి నేలకూలిపోయాడు. ఇక రావణుడు స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. అతని ప్రతాపం, అస్త్రశక్తులు రామసేనను గజగజ వణికించాయి. రాముడు కూడా రోజుల తరబడి రావణుడితో పోరాడాడు. ఒకసారి రావణుడు శులాయుధం వదలగా అది రాముడిని ఏం చేయలేకపోయింది. దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో అగస్త్య మహర్షి రాముడికి ఆదిత్య హృదయం అనే స్తోత్రాన్ని ఉపదేశించాడు.
రాముడు సూర్యుని స్తుతిస్తూ ఆ స్తోత్రాన్ని జపించి దివ్యశక్తిని పొందాడు. వెంటనే యుద్ధానికి తిరిగి చేరి చివరిగా బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. అది రావణుని గుండెల్లో దూసుకుపోయింది. ఆ రాక్షసరాజు నేల కూలిపోయాడు. యుద్ధం ముగిసింది. వానర సైన్యం ఆనందోత్సాహాలతో గర్జించింది. రాముడు వెంటనే హనుమంతుడిని సీతమ్మ వద్దకు పంపాడు. హనుమంతుడు సీతమ్మను వచ్చి, అమ్మ, రామచంద్రుడు రావణుని సంహరించాడు, మీరు విముక్తులయ్యారు అని చెప్పాడు. సీతమ్మ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. తర్వాత సీతమ్మను రాముని సమక్షంలో తీసుకువచ్చాడు. కానీ రాముడు ముందుగా సీతమ్మ పవిత్రతను నిరూపించుకోవాలని అడిగాడు. అగ్నిదేవుడి ముందు ప్రవేశించి సీతమ్మ పవిత్రురాలిగా బయటకు వచ్చి నిలిచింది. రాముడు ఆ సమయంలో హృదయం నిండా సీతమ్మను ఆలింగనం చేసుకున్నాడు. చివరగా రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు పుష్పక విమానంలో వానరసేనతో కలిసి అయోధ్యకు బయలుదేరారు. అయోధ్య చేరుకున్నాక ప్రజలు అందరూ ఆనందం మధ్య శ్రీరాముడి పట్టాభిషేకం ఘనంగా జరిగింది. లంకలో జరిగిన మహాయుద్ధం రాక్షసాధిపతి రావణాసురుని వధతో ముగిసింది. ఇది ధర్మానికి సంకేతమైన శ్రీరాముడు మరియు తన భక్తులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. అధర్మం ఎంత బలమైనదైనా చివరికి నశిస్తుంది. సత్యం, ధర్మం, భక్తి, దయ ఎప్పటికీ గెలుస్తాయి. అహంకారం రాక్షసుడిని కూల్చినట్లే వినయం మనిషిని ఎత్తుతుంది. దీనిలోని ముగింపు సందేశం ఏమిటంటే, మనలోని దుష్ట గుణాలపై విజయం సాధించమని గుర్తు చేస్తుంది. ప్రతి మనిషి హృదయంలో ఒక లంక ఉంటుంది. దానిలో రాక్షసత్వం దాగి ఉంటుంది. ఆ రాక్షసత్వాన్ని జయించే రాముడు కూడా మనలోనే ఉంటాడు. మనలోని రాముడిని మేల్కొల్పితే నిజమైన విజయాన్ని సాధించగలం. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.